ఏయ్, ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఫోన్లో చూస్తున్నాను.
అది కాదు, ఇంతకు ముందు చేసింది ఏంటి?
ఏం చేశాను? ఏం లేదే.
నన్ను చూసి ఏదో చేసావు కదా, ఏంటా పని?
ఏం చేశాను చెప్పు. నిన్ను చూసి ఏం చేశానో నువ్వే చెప్పు. ఏ చెప్పలేవా? అయితే వదిలే.
అసలు నీకేం కావాలి?
మనసు.
ఏయ్, అలా మాట్లాడకు, నాకు కోపం వస్తుంది.
కొత్తగా వచ్చేదే ఉంది, ఆల్రెడీ నీకు కోపం ముక్కు మీదే ఉంటుంది కదా.
ఇక్కడ అలా బాగోదు చెప్తున్నా.
బయట బాగుంటుందా? అయితే మనం బయట కలుద్దామా?
అసలు ఎందుకు నువ్వు నా జీవితంలోకి వస్తున్నావు?
నేను రావడం ఏంటి, నువ్వే మా జీవితంలోకి వచ్చావు. నువ్వు మా అత్తయ్య కొడుకువి. ఎప్పుడు చూసినా నువ్వు మూడీగా ఏదో జీవితం కోల్పోయినట్టు ఉంటే అది చూడలేక నీ మూడ్ చేంజ్ చేద్దామని ఇక్కడికొచ్చాను.
బద్దు, నేను అందరిలాంటి వాడిని కాదు. నీ ఉద్దేశం ఏంటో నాకు అర్థమైంది. ఇప్పటి వరకు నా జీవితంలో ఎవరికీ చోటు లేదు, ఉంటుందనే ఆశ కూడా నాకు లేదు. చంద్రకళ నన్ను ఎంతగానో ప్రేమించింది, పెళ్లి కూడా చేసుకుంటానంది. మరెందుకో వేరే పెళ్లి చేసుకుంది. నా గుండెను ముక్కలు చేసింది, నా మనసును గాయపరిచింది. ఆ గాయం ఇప్పట్లో మానదు. మానినా ఇంకొకరికి చోటు ఉంటుందో లేదో తెలియదు. అనవసరంగా నా మీద ఆశలు పెట్టుకొని నీ జీవితం పాడు చేసుకోవద్దు. అర్థం చేసుకోవద్దు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
వెళ్ళకపోతే ఏం చేస్తావు?
అయితే నేనే వెళ్ళిపోతాను.
ఏ ఆగాగు, ఏంటి నువ్వు ఇలా ఉన్నావు? సరే ఏం చేస్తాం, నేనే వెళ్తానులే. ఇప్పుడు మాత్రమే వెళ్తున్నాను, కానీ మళ్ళీ వస్తాను.